హలో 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 అవును సూర్యనే మాట్లాడుతున్నానండి హరిశ్చంద్ర గారు పెద్ద బాయనే అలాగా సరే ఒరే నాయనా మై డియర్ సన్ హరిశ్చంద్ర భూపతి చిన్న మీ రావు గారు మార్కులు తెచ్చుకోవడం అన్నింటిలో బార్డర్ మార్కులే మన ఎదిరింటి జేమ్స్ గారు అబ్బాయి క్లాస్ ఫస్ట్ మన పక్కింటి బోస్ గారు అబ్బాయి అన్ని అట మన బ్యాక్ హౌస్ కృష్ణారావు గారు అబ్బాయికి గోల్డ్ మెడల్ వచ్చిందట వాళ్ళందరినీ చూసి సిగ్గు తెచ్చుకో ఆ కాకపోతే నేనా ఎదురింటి జేమ్స్ గారు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ పక్కింటి పెద్ద ప్రొఫెసర్ కానీ నువ్వు ఓల్డ్ మెట్రిక్ వంద సార్లు తప్పి ఇంట్లోనే కూర్చును నీ కడుపున పుట్టి నాకు ఫస్ట్ క్లాస్ అలా వస్తుంది నువ్వు అలాంటివన్నీ మాట్లాడకూడదు డోంట్ అబ్బాబా ఎందుకంటే వాడిని అలా తిడతారు తిట్టడం నిలువు నా చీరేయాలి చూడు వాడు ప్రోగ్రెస్ రిపోర్ట్ లో ఏం చేసాడు ఏం చేసాడు మీ సంతకం కూడా వాడే పెట్టేశాడా నా సంతకం పెట్టినా పెద్ద ఫీల్ అయ్యేవాడిని కాదు వేలు ముద్ర వేశాడు అంటే నేను వేలు ముద్ర గాని వీడి ఫీలింగ్ా వీడిని నా కొడుకుని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గా ఉంది సేమ్ ఫీలింగ్ ను నా అని చెప్పుకోవడానికి నాకు ఇంకా సిగ్గుగా ఉంది అమ్మా తొందరగా ఈ నన్నన్ మార్చై ఆ రాస్కెల్ నిన్ను తడయ్య ఆగు ఆగు యోగా చేస్తున్నారు ఆ ఎవరమ్మా ఏంటి రా విశేషం ఆ ఫోటోలు చూశాను ఎవరో నచ్చలేదు చూద్దాం ఏంటి నన్న మీ అన్నయ్య సురేష్ కి మంచి సంబంధమే దొరకటం లేదమ్మా ఈ వచ్చే వాళ్ళందరికీ ఆస్తులు ఉన్నాయి అంతస్తులు ఉన్నాయి గానీ పక్షమైన లక్షణాలు ఒక్కటి ఆస్తి మన దగ్గరుంది కాని మనింటి కోడలుగా రావాల్సిన అమ్మాయి

చండీదాస్ గారు బాగున్నారా ఆయన మీ నాన్నగారు మా నాన్నగారు హరిశ్చంద్రరావు గారు ఓహో నువ్వు హరిశ్చంద్ర రావు గారు సారీ అమ్మా ఇప్పటికి నా సర్వీసులో పంతొమ్మిది వేల ఎనిమిది వందల పెళ్లిళ్ళు జరిపించారు మిగిలిన రెండు వందల పెళ్లిళ్ళు రెండు వేల సంవత్సరాలకు పూర్తి చేసి పోలీస్ రికార్డులోకి ఎక్కాలని నా కోరిక పోలీస్ రికార్డ్స్ అందుకే ఈ మ్యారేజ్ వీడియో పెట్టి ఆ మ్యారేజెస్ లో సెట్ చేస్తున్నాను మీ నాన్నగారు ఫోన్ లో మీ అన్నయ్య గారి మ్యారేజ్ గురించి చెప్పారు మీ స్టేటస్ అమ్మాయిలందరూ ఈ ఆల్బమ్ లో ఉన్నారు అక్కడ కూర్చుని క్లీన్ గా చూసుకోండి అమ్మా ప్రదీప్ గారా రండి సిడౌన్ ఇది మా చెల్లెల ఫోటో నాన్నగారు మీకు ఇమ్మన్నారు దాని గురించి డీటెయిల్స్ అన్ని కవర్ లో ఉన్నాయి ఏంటంటే డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయా డీటెయిల్స్ అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కాదండి కొన్ని సౌండ్ తో చెప్పే ఉంటాయి కొన్ని సౌండ్ లేకుండా చెప్పే ఉంటాయి ఆ ఉన్నాయా మీ బాధ ఏంటో నాకు అర్థమైంది అమ్మాయికి అందం తక్కువైతే కట్నం ఎంత ఇస్తారు చదువు తక్కువైతే ప్రాపర్టీలో షేర్ ఎంత ఇస్తారు ఇవేగా మీ పిచ్చి డౌట్లు మీరు కరెక్ట్ గా చేశారు చూడండి మా అమ్మాయి అందగతే అందగతే కానీ అందగతి కాదు మేము కట్నం ఇస్తాం ఇస్తారు కానీ మీరు అడిగినంత ఇవ్వం మా అమ్మాయి చదువుకుంది చదువుకుంది చదువు వస్తే ఐఏఎస్ కూడా పాస్ అయ్యేది కానీ పాపం చదువు లాక్క డిగ్రీ కూడా ఫెయిల్ అయ్యింది డిగ్రీ కూడా ఫెయిల్ అయింది ఐశ్వర్యరాయ్ కాదు కానీ ఆడపిల్లలకు ఉండాల్సిన లక్షణాలు రాయ్ కంటే ఎక్కువగానే ఉన్నాయి పాటలు పాడుతుంది కానీ వినే ఓపిక మీకు ఉండాలి వంట చేస్తుంది సూపర్ గుడ్ కానీ తినే ధైర్యం ఏముంటుంది నాకు లేదు ఇక ఇంటి పని ఆ అంత పోటీ పడకూడదని మేమే పని పనివంచం పెట్టలేదు మంచి పని చేశానా చెప్పాల్సినంత చెప్పాను ఇంకేమైనా ఎక్స్ట్రా కావాలా అబ్బే వదండి ఇదే పనగట ఇది కూడా ఎక్స్ట్రా తగిన సంబంధం చూసి ఫోన్ చేయండి ఇదే పనగట అంట నేను పెళ్లి సంబంధాలు చూడలేనమ్మ ఎక్స్ట్రా లేవొద్దు ఆయన ఇచ్చిన ఫోటో ఇవ్వండి అలాగేనమ్మా ఇందులో ఫోటో ఉంది ఫోటో వెనకాల ఫోన్ నెంబర్ అడ్రస్ ఉంది అమ్మా కిలో పది రూపాయల నోట్లో నాలుగు నీకే కాదు నాకు ఉంది అసలు మీది కొనే బేరమేనా అబ్బా ఇది బట్టల షోరూమ్ మరి ఇదే రైతు బజార్ లో అయితే ఆరు ఇస్తారు అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చినందుకే ఆ పై నాలుగు రూపాయలు బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకురావడానికి మాకు ఎనిమిది రెండు రూపాయలు ఖర్చు సావిత్రి సావిత్ర సూర్యకాంతం టైప్ లో ఉంది ఏదో రోజు వచ్చేవాళ్ళం అందులోనూ ఉగాది పండుగ వస్తుంది కదమ్మా కాస్త మీరు కరిక్రమం చూపించకపోతే ఎలాగమ్మా అలా అడిగే బాగుంది ఇదిగో నాలుగు రూపాయలు కూడా నువ్వే దొండకాయలు హలో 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 ఈ సెల్ ఫోన్ లో వచ్చాక పిలుస్తున్నారా మాట్లాడుతున్నారా తెలియట్లేదులేండి మీరు భలే మాట్లాడతారండి ప్రియా ఫ్రమ్ ఇండియా టుడే మహిళా ప్రగతి గురించి ఇంటర్వ్యూ చేయడానికని వచ్చింది ఇది చాలా పెద్ద టాపిక్ రండి లోపలి కూర్చొని మాట్లాడుకుందాం ప్రియా అని ఇండియా టుడే నుంచి వచ్చింది ప్రియా ఈయన మా నాన్నగారు బ్యాంక్ మేనేజర్ నమస్తే నాకు ఏంటైనా అలా హడావిడిగా వెళ్ళిపోతున్నారు అదో పెద్ద కథ మీరు రండి కూర్చోండి ఏంటి సౌండ్స్ అది ఏం లేదండి అదిగో మా బ్రదర్స్ అయితే ఇవి కొంప తీసి ఇంటి పని వంట పని ఏవి రావా చెల్లమ్మా కారు డబ్బా ఎక్కడా ఆ ఉప్పు డబ్బా హతనా అదగ్గరికెల్లమ్మా ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో అంత దూరంలో పెట్టావా నేను వస్తున్నూ ఏంటో ఇకాడ ఆడపిల్లడు ఎక్కడికి సికింద్రాబాద్ కి ఉప్పు కోసం నీ మొహం డబ్బా లో పెట్టాను ఈ కూరగాయలు పుట్ట తీసుకెళ్ళ ఈయనరు కూరల్లోంచి తీసేసిన కరివేపాకు లేండి ఆహ్ వేస్ట్ క్యాన్ అని ఎంత అందంగా చెప్తావమ్మా టోటల్గా గా రాంగ్ టైమ్ లో వచ్చినట్లున్నారు ఐఎమ్ సారీ సారీ మేడం అవును ఇంటి పని వంట పని మీరు చేయరా అంతా ఓవర్ యాక్షన్ అండి నాకు పని ఎక్కువ అవుతుందని కనీసం ఆదివారం నాకు రెస్ట్ ఇవ్వాలని వాళ్ళ ఫీలింగ్ కానీ వాళ్ళు వండింది వాళ్ళే తినలేరు హా మళ్ళీ నేనే వండాలి అంతా డబుల్ వర్క్ అనవసరంగా భయపడ్డా సరే మన టాపిక్ వద్దాం డాడీ ఎక్కడ టిఫిన్ చేయడానికి వెళ్ళారు మేము చేస్తున్నాం ఆయనకు తెలియదా తెలుసు కాబట్టే వెళ్ళారు తెలిసి కూడా వెళ్ళారా వీరెవరు ప్రియా అని ఇండియా టుడే నుంచి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు కాదు నన్ను అయితే మీరైన అబ్బే వద్దండి ఈరోజు నేను ఉపవాసం మంచి మంచి రైలు కూడా తాగను నాకు అర్జెంట్ పని ఉంది హలో కొంచెం టేస్ట్ ఏంటి హలో మేడం బాసు మనం చేసిన టిఫిన్ తిని పారిపోయిన వారని చూసాం కానీ ఇలా వాసన చూసి పారిపోయిన అమ్మాయిని ఏ అమ్మాయినే చూసా ఏమంటా ఏమిటమ్మా పరిగెత్తుకు వస్తున్నాం ఇంటర్వ్యూ పూర్తయిందా లేదండి వంట పూర్తయింది కొంపదీసి రుచి చూసింది ఏంటి చూసుకొచ్చింది అబ్బో ఒరే ప్రదీప్ ఆ ఫోన్ దిరా ఒరే సుత ఆ ఫోన్ ఎత్తరా అమ్మ సంగీతా నాకొర్ జిట్టు కొంచెం ఫోన్ చూడమ్మ హర్మా అన్నా నా నా కుక్క సౌండ్ వస్తుంది ఆ ఫోన్ తీ ఆ పరి దొనే ముంది చేసి బాగుందిది హలో హలో అంకల్ ఆం ప్రియా ఆ రోజు ఇండియా టుడే ఇంటర్వ్యూ ఇంటర్వ్యూని వచ్చాను కానీ వచ్చింది ఇంటర్వ్యూ కోసం కాదు యాక్చువల్లీ నేను ఇండస్ట్రీలో హరిశ్చంద్రరావు ఒక అమ్మాయిని ఆ రోజు నేను వచ్చింది మీ సంగీతని మా అన్నయ్యకి చూడటానికి లేదంటే వన్ అంక మా నాన్నగారు మాట్లాడతారు నేను హరిశ్చంద్రని మాట్లాడుతున్నాను బాగున్నానండి ఇప్పుడే చెప్పింది అమ్మాయి మీ అమ్మాయి గురించి మీ ఇంట్లో సంబంధం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది మంచి రోజు చూసుకుని తప్పకుండా బయలుదేరి వస్తాం ఉంటానండి ప్రదీప్ మన సంగీతం రొట్టె విరిగి నేతిలో పడింది కాదు వచ్చేవాడి నడ్డి విరిగి గోతులో పడింది అబ్బా ఇదంతా సిగ్గే ఏది ఏమైనా నువ్వు ఇంట్లో వెళ్ళిపోవడం మాకు చాలా ఆనందంగా ఉంది ఏంటి నేను వెళ్ళిపోవడం మీకు అంత ఆనందంగా ఉందా అంతే కదా మరి నువ్వు ఇంట్లో వెళ్ళిపోతే ఇంటికి మేమే కదా అంటే హలో టెన్షనా అవును టెన్షన్ పెద్ద సంబంధం ఏమవుతున్న నీ టెన్షన్ తీరిపోయే మార్గం చెప్పనా చెప్పు ఇంటి చుట్టూ నాలుగు రౌండ్లై తీరిపోతుంది జోకా లేకపోతే ఏమి డాడీ రా డాడీ ఆల్రెడీ సంగీతం ఓకే అయిపోయినట్టే ఎలా రా వెరీ సింపుల్ మన ప్రియ వచ్చినప్పుడు సంగీతం నేచురల్ గా ఉంది కదా ఆ అంటే ప్లస్ లెంటో మైనస్ లెంటో ఆల్రెడీ చూసినట్టే చూసి కూడా వస్తున్నారంటే ఓకే అయినట్టే కదా అంతేనంటవా అంతే డాడీ చాలా థ్యాంక్స్ రా మీ అమ్మలాగా మంచి సలహా ఇచ్చావు మై డియర్ లిటిల్ రాస్కెల్ హౌ ఆర్ యు థాంక్యూ రే సురేష్ ఏంటి రా సడన్ ప్రయాణం బాగా జరిగిందా బాగా జరిగింది సరే నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది ఫ్యాక్టరీ రా అక్కడ మాట్లాడుతాను ఓకే డా నువ్వు నేనే కంగారు పడకు అవును బాబాయ్ నాకు లండన్ నుంచి ఏం తీసుకొచ్చావు అన్ని నీకేరా నీకు కావాల్సిన తీసుకొని మిగతా అందరికి ఇచ్చే సరే ఇది నాకు ఇది అమ్మకి ఇది అteki మరి నాకో ఆ సూట్ కేస్ తీసుకో చూసావా వాడు పైకి నాతో తిరగబడతాడు గానీ నేనంటే ఎంత ప్రేమో నా బుజ్జి నా కన్న ఆ సూట్ కేస్ నీక్ కడు తీస్కేలి బాబూ రూమ్ లో పెట్టు పో అనియా ఓ వాడు యూరప్ कंट्री అంత తిరుగుస్తానని చెప్పా వెంటనే వచ్చేసావే నేను వెళ్ళింది బిజినెస్ పనులు చూసుకోవడానికా లేక సరదాగా విదేశాలను తిరిగి చూడడానికా పళ్ళనే అయిపోయి వచ్చాను ఏదో అమ్మాయిని చూడడానికి వెళ్తున్నావు అన్నావు ఎందుకన్నయ్యా అంత తొందరపడుతున్నావు అదంతా నాకు తెలీదు ఈ రోజే మన అమ్మాయిని చూడడానికి వెళ్తున్నాం ప్లీజ్ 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 ప్లీజ్